పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు ప్రియమైనటువంటి దైవ ప్రజలారా, తపస్సు కాల రెండవ ఆదివారం వాక్య ధ్యానాంశానికి మీ అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. క్రీస్తునందు ప్రియ విశ్వాసులారా, దేవుని యొక్క వాక్యాన్ని చదువుకుందాం. లూకా శుభవార్త 9వ అధ్యాయము 28వ వచనము నుండి. ఆ కాలములో యేసు పేతురు, యోహాను, యాకోబులను వెంట పెట్టుకుని ఆయన ప్రార్థన చేసుకొనుటకై పర్వతము పైకి వెళ్ళెను. ఆయన ప్రార్థన చేసుకొనుచుండగా యేసు ముఖరూపము మార్పు చెందును, ఆయన వస్త్రములు తెల్లగా ప్రకాశించును. అప్పుడు ఇరువురు పురుషులు ఆయనతో సంభాషించుచూ ఉండిరి. వారు మోషే, ఏలియా అనువారు. క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, తపస్సు కాలములో రెండవ ఆదివారం దేవుని యొక్క వాక్యాన్ని మనందరము కూడా ఆలకిస్తూ ఆధ్యాత్మికముగా బలపడుతున్నాం. మనలందరినీ దేవుడు దీవించునుగాక, మన కుటుంబాలని ప్రభువు బలపరుచునుగాక. ప్రియమైనటువంటి సహోదరులారా, ఈ యొక్క ఆదివారాన్ని మనందరము కూడా యేసు ప్రభు దివ్య రూప ధారణ చెందినటువంటి ఆదివారంగా కొనియాడుతాం. దివ్య రూప ధారణం మనం పొందే మహిమకు నిదర్శనం. ప్రభు యొక్క ప్రాణత్యాగమే ఆయనకు మహిమను చేకూర్చింది. శ్రమలలో మహిమ ఉన్నదని గ్రహించుదాం. ఈనాటి తపస్సు కాలపు రెండవ ఆదివారం పవిత్ర గ్రంథ పఠనాలు ఒక క్రైస్తవుడుగా, క్రైస్తవురాలుగా మనము ఎదుర్కొనే కష్టాలు, బాధలు, త్యాగాలు మహిమను ఎలా పొందగలం అనే సత్యాన్ని మనకి వ్యక్తపరుస్తూ ఉన్నాయి. నేటి మొదటి పఠనములో ప్రభువైన దేవుడు అబ్రహాముతో చేసుకున్న ఒక ఒడంబడికను, ఒక ఒప్పందం గురించి మనం చదువుకుంటూ ఉన్నాం. ఇక్కడ మనం విధేయత గుణం, అబ్రహాము దేవుని మాటను నమ్మాడు. ఆయనతో చేసినటువంటి నిబంధనకు, వడంబడికకు విధేయుడిగా జీవించాడు. కనుకనే దేవుని సృష్టిలో అబ్రహాము నీతిమంతుడయ్యాడు, విశ్వాసముకు తండ్రిగా మారాడు. ఈరోజు ఈ అబ్రహాము ఏ విధముగా దేవుని యొక్క వాక్యాన్ని విని, దేవుని యొక్క వాక్యానికి లోబడి, దేవుని యొక్క మాట అనుసారము, వాక్యానుసారము జీవించి ముందుకు వెళ్ళాడో దానిని బట్టి అబ్రహాము జీవితంలో దేవుడు ఎన్నో గొప్ప కార్యాలు చేశాడు. అతని యొక్క వంశాన్ని చాలా అద్భుతముగా ప్రభు దీవించాడు తన యొక్క వాగ్దానం ప్రకారం. మరి ఈరోజు మనకి కూడా దేవుడు ఒక వాగ్దానం ఇస్తున్నాడు. ఏ వాగ్దానం? నిన్న మనందరూ కూడా శనివారం వాక్యం విన్నాం. మీ తండ్రి పవిత్రుడైనట్లే మీరు కూడా పవిత్రులై ఉండుడి అనే వాగ్దానము, అనే ఒక పిలుపుని మనందరికీ దేవుడిస్తున్నాడండి. మనము కూడా ఆ దేవుని యొక్క పిలుపుని స్వీకరించి ఆయన నమ్మి ఆయన యొక్క మాట చొప్పున ఈ అబ్రహాములాగా ముందుకు నడవగలిగితే, దేవుడు ఏ విధంగా అబ్రహామును దీవించాడో, అబ్రహామునికి దేవుడు తోడుగా ఉన్నాడో, ఆ దేవుడు మనకి కూడా తోడుగా ఉంటాడని మనం నమ్మాలి, విశ్వసించాలి. ఇక రెండవ పట్టణంలో పౌలు గారు బలహీనులకు మన శరీరములు దివ్య శరీరములుగా మార్పు చెందడం గురించి ఆయన బోధిస్తూ ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభు మరలా వచ్చే తరుణంలో మనం మనముగానే ఉంటాం, మన శరీరాలు మాత్రం రూపాంతరం చెందుతాయి, అవి దివ్య శరీరాలుగా మారుతాయని ఈ పాస్కాయిత్త రెండవ ఆదివారం నాడు శ్రీసభ మనకు సువార్తా పట్టణంలో యేసు ప్రభు యొక్క దివ్య రూపధారణ యొక్క వృత్తాంతాన్ని జ్ఞాపకం చేస్తుంది. ఈ యొక్క దివ్య రూపధారణం ద్వారా ఈ లూకా సువార్తలో మనము ఒక 4 విషయాలు తెలుసుకుని ఈ సత్యాలేమిటో, ఈ యొక్క విషయాల ద్వారా మనము ఏమి నేర్చుకోవాలని ఇక్కడ ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటిగా యేసు ప్రభువు ప్రార్థన చేసుకుంటుండగా ఆయన దివ్య రూపధారణ సంఘటన సంభవిస్తుంది. నిజానికి ప్రార్థన చేసుకోవడానికే ప్రభువు తన అంతరంగిక శిష్యులైనటువంటి పేతురు, యోహాను, యాకోబులను వెంటబెట్టుకుని పర్వతము పైకి వెళ్ళాడు. లూకా శుభవార్త 9వ అధ్యాయం 28వ వచనంలో మనము ఈ వాక్యం చదువుకుంటూ ఉంటాం. ఈ మొదటి పాయింట్లో భాగంగా యేసుక్రీస్తు ప్రభువారు ప్రార్థన చేసుకుంటుండగా ఆయన ముఖం మారింది. దేవాలయములో ఈరోజు గుడికెళ్ళే నీవు కానీ నేను కానీ మనం ప్రార్థన చేస్తున్నప్పుడు మన ముఖం మారగలుగుతుందా? మన జీవితం మారగలుగుతుందా? దేవుని యొక్క తేజస్సు, దేవుని యొక్క మహా వెలుగు, మహాజ్యోతి మన ముఖములో కనిపిస్తుందా అనే ఒక ప్రశ్న ఈరోజు మనం వేసుకోవాలి ప్రియమైనటువంటి సహోదరులారా. ఇక రెండవది, దివ్య రూప ధరించినటువంటి యేసు ప్రభువు మోషే, ఏలియాలను ఇద్దరితో ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఈ యొక్క సందర్భాన్ని ముగ్గురు సువార్తలు కూడా రాశారు. మత్తయి, మార్కు, లూకా వీరు ముగ్గురు కూడా ఈ విషయాన్ని గురించి ప్రస్తావించారు. ఈ యొక్క రెండవ పాయింట్లో భాగముగా ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారిని బలపరచడానికి, ఆయన శ్రమలలో కష్టాల్లో ఆయనకి దేవుని యొక్క వాక్యం ద్వారా ఆయన ఆదరించడానికి ఇక్కడ మోషే, ఏలియా అనే ఇద్దరు విశ్వాసులు లేక ఇద్దరు భక్తులు ఇక్కడికి రావటం జరిగింది. ఈ సందర్భంలో ఒక డౌట్ను కూడా నేను మీకు క్లియర్ చేయడానికి ప్రయత్నం చేస్తా. చాలామంది క్రైస్తవ సహోదరులు అంటుంటారు, మీరు పునీతులకు ప్రార్థిస్తున్నారు, పునీతులు అంటున్నారు, వాళ్ళు ఎక్కడ ఉన్నారు, వాళ్ళు చనిపోయారు కదా, వాళ్ళు కూడా మనుషులే కదా, కాకపోతే వాళ్ళు గురువులు యాజకులు అంత మాత్రమే కదని మనల్ని హేళన చేస్తూ వారికి ప్రార్థన చేయకూడదు, వారి జీవము లేని వారు అని అనేక విధాలుగా మన క్రైస్తవ సహోదరులు మనల్ని హేళన చేస్తారు, అవమానపరుస్తూ ఉంటారు. అయితే ఈరోజు వాళ్ళందరూ కూడా ఒక సమాధానంగా ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు యొక్క దివ్య రూప ధారణలో చనిపోయినటువంటి మోషే ప్రవక్త, ఆత్మ శరీరాలతో పరలోకంలో ఉన్నటువంటి ఏలియా ప్రవక్త ఇక్కడ కనపరచడం జరుగుతుంది. మరి వీళ్ళు ఏమయ్యారండి? వీళ్ళు చనిపోయిన వారులే కదా. ఒకరేమో ఆకాశం వెళ్ళిపోయారు, పరలోకంలో మరొక వ్యక్తి చనిపోయాడు. కానీ వీరు ఎందుకు కనిపిస్తున్నారు? దేవుడు తలుచుకుంటే ఏదైనా చేయగలడు. తన భక్తులు చనిపోయినప్పటికీ కూడా దేవుడు చనిపోయిన వారి ద్వారా కూడా దేవుడు అద్భుతాలు చేయగలడని మనము ఈ సందర్భంలో నమ్మాలి. కనుక పునీతుల ప్రార్థనని మనము నమ్మడానికి మనందరికీ కూడా ఈ సందర్భము చాలా ఉపయోగపడుతుంది. ఇక మూడవదిగా ముగ్గురు శిష్యుల యొక్క స్పందన. యేసు ప్రభువు దివ్యరూపాన్ని ధరించి మోషే ఏలియాలతో సంభాషిస్తున్నప్పుడు వీరు కల్లారా చూసిన శిష్యులు ఏ విధంగా స్పందించారో లూకా గారు చాలా సవినయంగా ఆయన వివరించడం జరిగింది. ఈరోజు ప్రియమైనటువంటి దైవ ప్రజలారా, విశ్వాసులారా, దేవుని యొక్క దర్శనాన్ని పొందినటువంటి శిష్యులు ఏ విధంగా వారి సంభాషణ ఉంది, వారు ఏ విధంగా ఇంకా ఇక్కడ మనం ఉంటే బాగుండేది కొన్ని రోజుల పాటు, ఇదిగో మీకును మోషేకి ఏలియాకు గుడారం కడతామని వారు చెప్పారంటే దేవుని యొక్క సన్నిధిలో ఉండడానికి వారికున్న ఆసక్తి, వారిన్న విశ్వాసం ఈరోజు మనకు అర్థమవుతుంది. ఎందుకంటే వారు దేవుని దగ్గర ఉన్నటువంటి శక్తిని, వెలుగుని వారు చూచారు కాబట్టి, ప్రభువా ఇదిగో ఇక్కడ మీకు మోషేకి ఏలియాకి మరొక గృహాన్ని నిర్మిస్తామని వారు చెప్పగలిగారు. మరి ఈరోజు క్రైస్తవులుగా మనము కూడా మనకి దేవాలయంలో ప్రార్థనా మందిరములో వచ్చినప్పుడు దేవుని యొక్క తేజస్సును చూసి, దేవుని యొక్క ఆత్మాభిషేకాన్ని చూసి ఏ విధంగా మనం స్పందిస్తున్నామన్న దాని గురించి ఒక్కసారి మనం ప్రశ్నించుకోవాలి ప్రియ సహోదరులారా. ఇక నాలుగవదిగా పేతురు గారు పర్ణశాల గురించి, అంటే గుడారం గురించి ఆయన మాట్లాడుతుండగానే ఒక మేఘం వచ్చి ఈ ముగ్గురు శిష్యులను కూడా కమ్ముకుంది.
అలా కమ్ముకున్న మేఘం దేవుని సన్నిధానానికి గుర్తు. ఆ సమయంలో వారు దేవుని సన్నిధాన భాగ్యాన్ని అనుభవించగలిగారు. అంతేకాదు, సాక్షాత్తు వారు దేవుని స్వరాన్నే ఆలకించగలిగారు. అలాగే ఈయనను ఆలకింపుడంటూ ఒక దివ్యవాణి పలికిన మాటలు తక్షణమే శిష్యులకు మోషే ప్రవచనాన్ని గుర్తు చేసి ఉంటాయి. ప్రభువు మీ ప్రజల నుండియే నా వంటి ప్రవక్తనకుని మీ చెంతకు పంపును, అతను మాట వినుడు అని ద్వితీయోపదేశకాండం 18వ అధ్యాయము 15వ వాక్యములో మనం చదువుకుంటూ ఉంటాం. ప్రభు దివ్య రూపం చూసిన ముగ్గురు శిష్యులు ఆశ్చర్యపడ్డారు. వారి మౌనమే దానికి నిదర్శనమని చెప్పవచ్చు. ఇక ముగింపుగా మరి మన మాట ఏంటి? యేసు దివ్య రూపధారణ వంటి సంఘటన మన జీవితాల్లో కూడా జరిగే అవకాశం ఉందా? మేఘరూపంలో ప్రభువైన దేవుడు మనకు కూడా సాక్షాత్కరిస్తాడా? నువ్వు నా కుమారుడవు, నా కుమార్తెవి, నేను ఎన్నుకున్నాను అని ఆనందంగా ప్రకటించే అవకాశం ఉందా అని ప్రశ్న వేసుకుంటే ఆ ప్రశ్నకి సమాధానంగా తప్పకుండా ఉంది. మనం దేవునికి యోగ్యులమైన కుమారులుగా, కుమార్తెలుగా జీవించగలిగినప్పుడు మనం దేవుని సన్నిధిలో ప్రవేశించగలుగుతాం. మీరు నా వారు, నా చేత ఎన్నుకోబడిన వారు అనే మధుర వాక్కులని తండ్రి నోట నుండి మనం వినగలుగుతాం. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ క్రీస్తు ప్రభు యొక్క దివ్య రూపణ ద్వారా ఆయన పడబోతున్న శ్రమలకి, కష్టాలకి, బాధలకి తన శిష్యులు కూడా భయపడిపోతూ ఉంటే మీరు భయపడనవసరం లేదు. ఇదిగో నా మరణాంతరం తర్వాత ఇదిగో ఇటువంటి మహిమని, ఇటువంటి తేజస్సుని, ఇటువంటి దివ్య రూపాన్ని నేను మరలా ధరించబోతున్నాను అని ప్రభు చెప్పడానికి తన శిష్యులందరినీ కూడా ఆయన ఆ ముగ్గురు శిష్యులను తీసుకెళ్ళి ఆ తాబోరు పర్వతం పైన ఆయన అసలు రూపాన్ని, ఆయన విశ్వరూపాన్ని వారికి చూపించి రాబోతున్న శ్రమలకి మీరు భయపడవద్దని ఆయన వారిని బలపరచడం గురించి మనం చదువుకుంటూ ఉన్నాం. ఈరోజు ఈ తపస్సు కాలంలో మనందరికీ కూడా ప్రభు సందేశం ఇదే. ఈ తపస్సు కాలములోనైనా మన రూపాలు మారాలి, మన జీవితాలు రూపాంతరం చెందాలి. తపస్సు కాలములో ప్రభు శ్రమలని ధ్యానం చేయటం ద్వారా మన జీవితాలు రూపాంతరం చెందాలన్నదే ఈనాటి పరిశుద్ధ గ్రంథ పఠనాలు మనకి సందేశం ఇస్తున్నాయి. మంచుగడ్డలు ఎండ ఎడిమికి తగిలినప్పుడు రూపం మారుస్తూ నీరుగా తయారవుతుంది. ప్రభు శ్రమల ద్వారా, ధ్యానం చేయడం ద్వారా మనలో కూడా అటువంటి రూపాంతరం చోటు చేసుకోవాలి. ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్టు మన జీవితాలు ఉంటే లాభం లేదు, మార్పు రావాలి. ఈరోజు వాక్యం చెప్పినట్లుగా క్రీస్తు ప్రభు యొక్క రూపం ఎలాగైతే మారిందో ఆయన ప్రార్థన చేస్తుండగా మనందరి జీవితాలు కూడా అలా మారగలగాలి. అప్పుడు ఈ తపస్సు కాలములో దేవుని యొక్క ఆత్మశక్తిని మనందరము కూడా పొందుకోవడానికి ప్రభు సహాయం చేస్తాడు. కనుక ఈ దివ్య రూపధారణ ఆదివారాన్ని మనందరము కూడా భయభక్తులతో కొనియాడుచు ఏ విధంగా క్రీస్తు ప్రభు యొక్క రూపం మారిందో మన రూపాలు కూడా మారే సహాయాన్ని ప్రభు దయచేయాలని అందరము కూడా ప్రార్థన చేసుకుందాం. అట్టి మహాభాగ్యం మనందరికీ ప్రభు దయచేయునుగాక. ఆమేన్. ప్రభు మీతో ఉందురుగాక, మీ ఆత్మతో ఉందురుగాక. త్రిత్వేక సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ దేవుడు మనందరినీ కూడా దీవించి సంరక్షింతురుగాక. ఆమేన్. God bless you all.